నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే 2024 ఎన్నికలు ఏపీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడతాయి. కని విని ఎరుగని రీతిలో ఏపీ ప్రజలు కూటమికి 164 సీట్లతో పట్టం కట్టారు. తుఫాన్, సునామీ ఒకేసారి విరుచుకుపడితే ఎలా ఉంటుందో ఏపీ ఎన్నికల కౌంటింగ్లో కనిపించింది. TDP కూటమికి ఏకపక్ష విజయాన్ని అందించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇక ఈ చరిత్రను తిరగరాయటం మరెవ్వరి తరం కాదు. కూటమి దెబ్బకు ఫ్యాన్ పార్టీ అడ్రస్ గల్లంత అయిపోయింది. ఒకానొక దశలో వైసీపీ ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుందా అనే సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. చివరిగా 11 స్థానాలతో వైసీపీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కూటమి ప్రభంజనంతో వైసీపీ కంచుకోటలన్నీ కుప్పకూలిపోయాయి. ఏపీలో 8 జిల్లాల్లో వైసీపీ అసలు ఖాతా తెరవలేకపోయిందంటే ప్రభుత్వం పైన ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో చాలా స్పష్టంగా కనిపించింది. ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటు రాయలసీమలోని ఉమ్మడి 4 జిల్లాల్లో కూడా వైసీపీ ఘోర పరాజయం పాలైంది. జగన్ సొంత జిల్లా కడప కోటను కూటమి బద్దలు కొట్టింది. మొత్తం 10 అసెంబ్లీ సీట్లకు గాను వైసీపీ కేవలం 3 సీట్లలోనే తన ఉనికిని చాటుకుంది. ఇది ఆ పార్టీకి పెద్ద షాక్ అనే చెప్పాలి. తన కంచుకోట లాంటి రాయలసీమలో కూడా ఫ్యాన్ పార్టీ కుప్పకూలిపోయిందంటే కూటమి ప్రభంజనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక వైసీపీకి చెందిన బడా బడా నేతలు, హేమాహేమి లాంటి మంత్రులు, మాజీ మంత్రులు మట్టికరిచారు. జగన్, పెదిరెడ్డి తప్పితే మిగిలిన మంత్రులంతా ఓటమి పాలయ్యారు. ధర్మాన, సిదిరి, బొత్స, రాజనదొర, అమర్నాథ్, బూడి ముత్యాలనాయుడు, విశ్వరూప్, వేణు, దాడిశెట్టి, తానేటి వనిత, కారుమూరి నాగేశ్వరరావు, కొట్టు సత్యనారాయణ, జోగి రమేష్, మేరుగు నాగార్జున, విడదల రజని, అంబటి రాంబాబు, ఆదిమూలం సురేష్, కాకాని, బుగ్గన, నారాయణస్వామి, ఉషశ్రీ, రోజా, అంజద్ బాషా అంతా ఓడిపోయారు. వీరిలో కొందరిని నియోజకవర్గాలు మార్చినా ప్రయోజనం లేకుండా పోయింది. అదేవిధంగా వైసీపీ మార్చిన అభ్యర్థులందరూ ఓడిపోయారు. మొత్తంగా why not 175 అంటూ ఎన్నికల బరిలో దిగిన వైసీపీ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా నిలబెట్టుకోలేకపోయింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe to Meta News. Please support Meta News.